నెహ్రూ క్రీడా ప్రాంగణంలో MLA రాజ్ ఠాకూర్ మార్నింగ్ వాకర్స్ తో కలుస్తూ కష్టసుఖాలు తెలుసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని కోరారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని పేర్కొన్నారు.
లేకుండా మరి ఈ రిజర్వేషన్ తీయడానికి ఇలా బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి వస్తా ఉన్నాయి. వాళ్ళందరూ ఒకటే. మొన్నటి వరకు సింగరేణి ప్రైవేటీకరణ చేయాలన్నది బీజేపీ బీఆర్ఎస్ కలిసే కదా. మీరందరూ కూడా చూస్తారు పార్లమెంట్ లో. ఈ రోజు వచ్చి మాట్లాడతాడు ఆయన, ఈ ఊరు సింగరేణి ప్రైవేటీకరణ అయితే అని చెప్పి. సిగ్గుందా నోరా, ఆ తాటి మట్టనా నాలుకనా అని అడుగుతున్నా. మీరందరూ కూడా గమనించాలి. బండ అబద్ధాలు ఆడి ఈ ఊరు బాగా పూర్తిగా విధ్వంసానికి గురవుతుందని చెప్తాడు ఆయన. ఆయన చేసింది ఈ ఊరిని బొందల గడ్డ. ఆ కనబడే గుట్టలు ఆయన చేసిన పుణ్యమే. దాంట్లోకెళ్ళి వెళ్ళే దుమ్ము, దాంట్లోకెళ్ళి వెళ్ళేటువంటి విషవాయువులతో చచ్చిపోయేది మనం. దానికి కారణం కేసీఆర్. రైతుల చట్టాలు తెచ్చి అదాని అంబానీలకు అప్పచెప్పి ఉన్న భూములు గుంజుకొని అక్కడ ఉన్న రైతుని అక్కడ కూలిగా చేసే ప్రయత్నంలో ఇవాళ ఉద్యమించాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. ఆ సమయం మరి ఇక్కడ తీసుకొని రేవంత్ రెడ్డితో పోయి గట్టిగా మాట్లాడే ధైర్యాన్ని, హక్కును కల్పించే బాధ్యత మీరందరూ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీ చేగుర్తుకు ఓటు ఇప్పించే కార్యక్రమం చేయాలని చెప్పి మీ అందరినీ శిరస్సు వంచి చేతులు జోడించి దయచేసి కోరుతా ఉన్నా. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నేను చేస్తున్న పనిలో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.